నమస్తే, welcome to today tomorrow. నేను మీ నరేష్. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఆపరేషన్ ఆకర్ష్కి తెరతీస్తుందని అంటే అవునని అంటున్నాయి రాజకీయ వర్గాలు. ఎందుకంటే ఈ రోజు ముఖ్యంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్కి చెందినటువంటి ముఖ్య నాయకులు జాయిన్ అవుతున్నారు. revanth రెడ్డి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వ్యక్తి. ఇక బీఆర్ఎస్లో చాలా వరకు మెజారిటీ తెలుగుదేశం పార్టీ నాయకులే మొన్నటి వరకు మంత్రులుగా కొనసాగారు. కానీ ఇప్పుడు అందరూ తెలుగుదేశం పార్టీ వాళ్ళే చేరుతున్నారంటే మాజీ తెలుగుదేశం
ఉచిత IVF IUI consultation, ఉచిత అల్ట్రాసౌండ్ స్కాన్.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
పార్టీ వారితో పాటు బీఆర్ఎస్లో ఒక కరడుగట్టిన టిఆర్ఎస్ వాదిగా, తెలంగాణ వాదిగా, ఉద్యమకారులుగా, పార్టీ అభివృద్ధిలో కానీ తెలంగాణ సాధనలో కీలకంగా వ్యవహరించిన వాళ్ళు కూడా బీఆర్ఎస్ పార్టీని వీడుతున్నారు. ఇది బీఆర్ఎస్ పార్టీకి చాలా మైనస్ పాయింట్ అనే చెప్పుకోవాలి. ఇప్పుడు తీగల కృష్ణారెడ్డి కూతురు అనితారెడ్డి కానీ వాళ్ళు రంగారెడ్డి జిల్లా జెడ్పీ చైర్మన్గా ఉన్నారు. తీగల కృష్ణారెడ్డి మాజీ మేయర్గా, మాజీ ఎమ్మెల్యేగా ఆయన ఉన్నారు. అయితే తీగల కృష్ణారెడ్డి, అలాగే patnam mahenderreddy మాజీ మంత్రి, అలాగే ఆయన భార్య 3 దఫాలు జెడ్పీ జిల్లా పరిషత్ చైర్మన్గా చేసింది. 2 సార్లు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్గా సునీతారెడ్డి ప్రాతినిధ్యం వహిస్తే, ఈసారి సునీతారెడ్డి వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్గా ప్రాతినిధ్యం వహిస్తుంది. గతంలో వాళ్ళు తెలుగుదేశం పార్టీ వారే, కానీ వీలు కాకుండా కరడుగట్టిన గులాబీ నాయకులు bonthu ram mohan, ఆయన తెలంగాణ ఉద్యమంలో కీలకంగా వ్యవహరించారు. ఆ పార్టీ యువజన విభాగానికి రాష్ట్ర అధ్యక్షులుగా ఆయన తెలంగాణ ఉద్యమంలో చురుకుగా పాల్గొన్నారు. అలాంటి bonthu ram mohan తెలంగాణ ఏర్పడిన తర్వాత విభజిత తెలంగాణ మొట్టమొదటి హైదరాబాద్ నగర మేయర్గా ఆయన పనిచేశారు. అదే కాకుండా మొట్టమొదటి హైదరాబాద్ deputy mayor గా పనిచేసిన బాబా ఫసీయుద్దీన్ కూడా రీసెంట్గా ఆయన కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. అయితే బాబా ఫసీయుద్దీన్, bonthu ram mohan లాంటివి కీలకంగా వ్యవహరించినటువంటి కరడుగట్టిన తెలంగాణ వాదులు, టిఆర్ఎస్ పార్టీ నిర్మాణంలో కీలకంగా వ్యవహరించిన వాళ్ళు ఆ పార్టీని వీడితే అది బీఆర్ఎస్కి పెద్ద మైనస్ అనే చెప్పుకోవాలి. ఇంకా టీడీపీ మాజీ టీడీపీ నాయకుల గురించి మాట్లాడుకుంటే వాళ్ళు టీడీపీ నుంచి బీఆర్ఎస్లోకి వెళ్ళినారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చినా కూడా పెద్ద ఫరక్ పడదనే చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు టీడీపీలో ఉండి ఆ తర్వాత తెలంగాణ సపరేట్ అయిన తర్వాత బీఆర్ఎస్లోకి పోవడం, అధికార పార్టీలకు పోవడం పెద్ద చర్చించే అంశమేం కాదు. ఇప్పుడు వాళ్ళు అధికారంలో కాంగ్రెస్ ఉంది కాబట్టి వస్తున్నారు. కానీ టిఆర్ఎస్ నిర్మాణంలో, తెలంగాణ ఉద్యమంలో ఆ పార్టీకి అంటిపెట్టుకుని అధినాయకుడు కేసీఆర్కి వాళ్ళు వెన్నట నడిచిన నాయకులు, కష్టకాలంలో పార్టీకి తోడుండాలి. కానీ అలాంటి నాయకులు కాంగ్రెస్లోకి వస్తే అది బీఆర్ఎస్కి పెద్ద మైనస్. ఎందుకంటే ముందు నుంచి ఉన్న వాళ్ళు ఆ పార్టీలోనే ఉంటే ఆ పార్టీకి ఒక బలం ఉంటుంది. కానీ వాళ్ళే పార్టీని విడితే బీఆర్ఎస్కి పెద్ద మైనస్. ఎందుకంటే వీళ్ళు చాలా కీలకంగా వ్యవహరించారు. అంటే తెలుగుదేశం పార్టీ నాయకుల పార్టీ పతనమైన తర్వాత ఆ పతనమయ్యే సమయంలోనే వాళ్ళు బీఆర్ఎస్కి వెళ్ళారు, అక్కడ నుంచి ఇప్పుడు కాంగ్రెస్లోకి వస్తున్నారు. సో ఇలాంటి వాళ్ళు పార్టీలు మారుతూ ఉంటారు. కానీ ఒక పార్టీలో అంకితభావంతో పనిచేసి తెలంగాణ ఉద్యమమే తమ ఊపిరిగా పనిచేసినటువంటి వ్యక్తులు బీఆర్ఎస్కి దూరం అయితే అది బీఆర్ఎస్కి పెద్ద మైనస్. ఇంకా ముఖ్యంగా వీళ్ళు మారడానికి కూడా చాలా కారణాలు ఉన్నట్లు తెలుస్తున్నాయి. నేను స్వయంగా మాజీ deputy mayor బాబా ఫసీయుద్దీన్ కలిసినప్పుడు ఆయన తీవ్ర ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ పార్టీ నిర్మాణంలో, ముఖ్యంగా తెలంగాణ భవన్ నిర్మాణంలో తాము కీలకంగా వ్యవహరించామని, 2001లో టీఆర్ఎస్ ప్రారంభమైతే నేను 2002లో జాయిన్ అయ్యాను. 2002 నుంచి పార్టీకి అన్ని విధాలుగా సేవ చేస్తూ వస్తున్నాను. తెలంగాణ భవన్ కట్టేటప్పుడు, మా ఇల్లు కట్టేటప్పుడు కూడా నేను లేను, కానీ తెలంగాణ భవన్ నిర్మాణం అయ్యేటప్పుడు ప్రతి ఇటుకకు, ప్రతి సిమెంట్ ముక్కకు తెలుసు, మా రక్తము చెమట అంతా కూడా తెలంగాణ భవన్ నిర్మాణంలో ఉంది. అంత అంకిత భావంతో మేము పని చేసినాము. అలాంటి మాకు గుర్తింపు లేకుండా పోయింది. వేరే పార్టీ నుంచి వచ్చినటువంటి వ్యక్తులకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వడం, వాళ్ళకు లైన్గా అంటే ఒకసారి టర్మ్ అయిపోయినాక మళ్ళీ వాళ్ళకే టికెట్ ఇవ్వడం, మళ్ళీ టర్మ్ అయిపోయినాక వాళ్ళకే టికెట్ ఇవ్వడం, వాళ్ళ పెద్ద పార్టీలో ఎక్కువైనప్పుడు మాలాంటి కష్టపడిన వాళ్ళకు సరైన గుర్తింపు ఇవ్వకపోవడం అని ఆయన చాలా బాధపడడం జరిగింది. గతంలో 2014లో తెలంగాణ వచ్చినప్పుడు ఎమ్మెల్యే పదవి ఇస్తాన్నారు, అక్కడ ఇక్కడ నియోజకవర్గం అన్నారు, ఆ తర్వాత మేయర్ ఇస్తామన్నారు. 2016లో ఎన్నికల తర్వాత రిజల్ట్ తర్వాత మేయర్ కాదు deputy mayor ఇస్తామని చెప్పారు. అప్పుడు కూడా సరే అన్నాను. ఆ తర్వాత ఎమ్మెల్యే ఇస్తున్నారు, ఎమ్మెల్యే ఇవ్వలేదు. ఆ తర్వాత మళ్ళీ కేటీఆర్ స్వయంగా పిలిచి నీకు మళ్ళీ మేయర్ ఇస్తాము, deputy mayor ఇస్తాము అని చెప్పడం జరిగింది. మళ్ళీ deputy mayor ఇవ్వలేదు, కార్పొరేటర్కే తనను పరిమితం చేశారు. స్థానిక ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ కూడా ఎప్పుడు తమ పైన కక్ష సాధింపుగానే వ్యవహరిస్తున్నాడు. తన కుమారుడికి ఏకంగా యాక్సిడెంట్ చేయించే కార్యక్రమానికి కూడా ఆయన పూనుకున్నాడు అని చెప్పేసి బాబా ఫసీయుద్దీన్ ఆవేదన వ్యక్తం. అలాగే ఆ తర్వాత ఇప్పుడు deputy mayor బాబా ఫసీయుద్దీన్ మాటలు ఈ విధంగా ఉంటే, bonthu ram mohan మాజీ మేయర్, ఆయన గతంలో మేయర్గా పనిచేశారు. రెండోసారి మహిళా రిజర్వేషన్ కావడంతో తన భార్యకు వస్తుందని ఆశించాడు, కానీ రాలేదు. ఆ తర్వాత తన భార్యకి కాకుండా వేరే వాళ్ళకు మేయర్ పదవి ఇవ్వడం, ఆ తర్వాత ఆయన ఉప్పల్ నియోజకవర్గ ఎమ్మెల్యే టికెట్ ఆశించారు. At the same time Malkajgiri ticket కూడా ఆయన ఆశించడం జరిగింది. కానీ ఆయనకు ఎక్కడ కూడా ఎమ్మెల్యే టికెట్ కానీ ఇవ్వలేదు. సో ఈ విధంగా ఆయన ఎప్పుడు కూడా పార్టీ పైన కౌంటర్గా ఇవన్నీ చేయకుండా సైలెంట్గా పార్టీ మారదాం అనుకున్నాడు. అందుకే ముందుగా వెళ్ళి ముఖ్యమంత్రి revanth రెడ్డిని కలవడం, ఈరోజు వాళ్ళు పార్టీలో చేరుతున్నారు. ఇక పార్టీలో deputy mayor, ప్రస్తుత హైదరాబాద్ deputy mayor మోతా శ్రీలతారెడ్డి కూడా, ఆమె కూడా వాళ్ళ హస్బెండ్తో సహా పార్టీలో జాయిన్ అవుతున్నారు. మొత్తానికి ఇది బీఆర్ఎస్ పార్టీకి చాలా మంది కీలక నాయకులు ఒకే రోజు కాంగ్రెస్లో జాయిన్ అవుతుండడంతో ఇది బీఆర్ఎస్కి పెద్ద షాక్ అని చెప్పుకోవాలి.